METRO UDAYAM news కి స్వాగతం. విద్యుత్ కార్మికులందరికీ విద్యా అర్హతతో కన్వర్షన్ కల్పించాలని ఆర్టిజన్ ఉద్యోగుల కన్వర్షన్ యాత్ర జరుగుతా ఉంది. టీవీ ఏసీ ఆధ్వర్యంలో ఈ యాత్ర మొదలైంది. దాదాపు పది రోజుల యాత్రకి రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలుగా తిరుగుతా ఉంది. కార్మికులందరినీ చైతన్యవంతం చేయడమే దీని ఉద్దేశం. ఎందుకంటే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మందిని గత ప్రభుత్వం పర్మనెంట్ చేసిన చెప్పడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయలేదు. మాకు అన్యాయం చేసిందని శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ఈ కన్వర్షన్ యాత్రలో పాటు రానున్న రోజుల్లో అంటే ఈ నెల ఇరవైవ తారీఖు నాడు చెలో విద్యుత్ సౌధ తెలుపుతూ హైదరాబాద్లో నిరసన కార్యక్రమం తెలియపరచమని అన్నారు. ఇక ప్రభుత్వం వెంటనే దిగివచ్చి మా సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఆర్టిజన్ ఉద్యోగుల కన్వర్షన్ యాత్ర జరుగుతూ ఉంది. ఈ టీవీఏసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈ యాత్ర మొదలైంది. దాదాపు పది రోజులు ఈ యాత్ర ఈ రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలుగా తిరుగుతూ ఉంది. కార్మికులందరినీ చైతన్యవంతం చేయడమే దీని ఉద్దేశం. ఎందుకంటే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మందిని గత ప్రభుత్వం పర్మనెంట్ చేసిన అని చెప్పడం జరిగింది. కానీ పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయలేదు. మాకు అన్యాయం చేసిందన్న ఉద్దేశంతో మేము పోరాటంలోకి వస్తా ఉన్నాం. శాంతియుతంగా మా నిరసన కార్యక్రమాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగినప్పటికీ ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు గతంలో పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు మా మా రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారు కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి కూడా విద్యుత్ శాఖ మంత్రి వర్యులకు పాదయాత్ర సందర్భంగా కూడా విద్యుత్ ఉద్యోగుల సమస్యలపై మెమోరాండాలు ఇచ్చినాం. అయినప్పటికీ మేము ప్రభుత్వంలోకి రాగానే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. సంవత్సర కాలం అవుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం స్పందించడం లేదు. కాబట్టే శాంతియుతంగా విద్యుత్ ఆర్టిజన్ ఉద్యోగులం అందరం కూడా ఈ నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దపదపాల పోరాటాల సందర్భంగా ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందు పన్నెండు వేల మందితోటి ధర్నా చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్పీడీసీఎల్ ఆఫీస్ ముందు కూడా దాదాపు పదిహేను వేల మందితోటి ధర్నా చేసినటువంటి సందర్భం ఉంది. ఇప్పుడు ఈ కన్వర్షన్ యాత్రతో పాటు రానున్న రోజుల్లో అంటే ఈ నెల ఇరవయో తారీఖు నాడు చలో విద్యుత్ సౌధను కూడా పెడతా ఉన్నాం. ఎందుకంటే ఆర్టిజన్ ఉద్యోగులకు ఎలాంటి బెనిఫిట్ లేకుండా రెండో తరగతి ఉద్యోగులుగా మమ్మల్ని కొనసాగిస్తా ఉన్నారు. ఈ విద్యుత్ సంస్థలలో ఏపీఎస్ఈబి సర్వీస్ రూల్స్ అని ఒక సర్వీస్ రూల్స్ ఉంది. అది రెగ్యులర్ రెగ్యులర్ ఎంప్లాయీస్ కు వర్తింపజేస్తా ఉన్నారు. కానీ మమ్మల్ని అందరినీ కూడా స్టాండింగ్ ఆర్డర్స్ కంపె కంపెనీ యాక్ట్ డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఏడు డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ప్రకారం మా అందరినీ కూడా ఈ ఆర్టిజన్ గా గుర్తించడం జరిగింది.
సివిఆర్ కొంచెం కింది పెట్టు.
ఆర్టిజన్ గా గుర్తించడం జరిగినప్పటికీ కింది స్థాయిలో అన్ని పనులలో ఆర్టిజన్ ఉద్యోగులు ఉన్నారు. ఈ విద్యుత్ సంస్థలలో యాభై ఒక్క వేల మంది విద్యుత్ ఉద్యోగులు ఉంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ గా ఈ ఆర్టిజన్ ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వానికైనా ఈ ప్రభుత్వానికైనా మంచి పేరు రావడానికి ఇరవై నాలుగు గంటల విద్యుత్ను రాష్ట్ర ప్రజలందరికీ రైతులకు అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నప్పటికీ ఈ ఉద్యోగులందరికీ కూడా నష్టం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. యాజమాన్యం కానీ అదేవిధంగా ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి మా సమస్యలన్నీ పరిష్కరించాలి. విద్యా విద్యా అర్హతను బట్టి వెంటనే కన్వర్షన్ చేయాలని జేఎల్ఎంలుగా, జేపీఎల్గా, సబ్ ఇంజనీర్లుగా, సబార్డినేటర్లుగా మా అందరినీ కూడా కన్వర్షన్ చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, యాజమాన్యానికి తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక స్పందించి ఈ సమస్యను పరిష్కరించకుంటే రానున్న రోజుల్లో సమ్మెకైనా వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రాన్ని అంధకారం చేయడానికి కూడా మాకు అవకాశం ఉంది. అంధకారం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Chandrareddy, T V A C J A C joint secretary state.
Conversion యాత్ర అనేది రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో, టీవీఏసీ జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఆధ్వర్యంలో మహబూబ్ నగర్లో మొదలుపెట్టి ఈరోజు వరంగల్ జిల్లాకు రావడం జరిగింది.
ఈ మెట్రో ఎవరిది? అది కొంచెం కింది పెట్టరు.
ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం నేను ఒక మూడు అంశాలు మాత్రం చెప్పదలుచుకున్నా. ఈరోజు ఆర్టిజన్ కార్మికుడు అనేటోడు విద్యుత్ సంస్థలో, జెన్కోలో, ట్రాన్స్కోలో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్, డిస్కంలలో కూడా ప్రాణాలు పణంగా పెట్టి ఈ రోజు పనిచేయడం జరుగుతూ ఉంది. ఏ రోజు డ్యూటీకి వెళ్ళి ఎప్పుడు ఎలా వస్తాడు అనేది కూడా డౌట్ తోటి ఉండే పరిస్థితుల్లో మేము పనిచేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మేము చచ్చినా కూడా ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేసి చచ్చినా కూడా మాకు న్యాయం జరగట్లేదు. మొన్న ఇటీవల కాలంలోనే నర్సంపేటలో ఒక కార్మికుడు చనిపోవడం జరిగింది. ఆయనకు ఏం న్యాయం చేసారు అంటే ఆయనకి ఏదైతే ఎగ్జిక్యూషన్ అవుతుందో గదే ఇచ్చింది తప్ప ఈరోజు వాళ్ళ కుటుంబం ఏడా అది కావాలి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంది? మేము ఒకటే అడగదలుచుకున్నాం, మా కార్మికుడు అనేటోడు చచ్చే పరిస్థితుల్లో పనిచేసే వ్యక్తికి కూడా విద్యార్హతను బట్టి మీరు ఒక ప్రమోషన్ ఇస్తే ఏమవుతుంది, మీరు కన్వర్షన్ చేస్తే మీకు వచ్చే నష్టం ఏంటిది? మేము ఇంకొక విషయం అడగదలుచుకున్నాం, ఒకే ఒకే సబ్స్టేషన్లో పనిచేస్తున్నామండి. ఒక ఆయనకేమో లక్షలలో జీతం ఇచ్చి ఒకరికేమో నలుగురి నలుగురు జీతం, మీ ఆర్టీజన్లో నలుగురు జీతం ఒక ఒక వ్యక్తికి వస్తుంది. ఈ రూల్స్ ఏంది, వాళ్ళకో రూలు మాకో రూల్ ఏంది? ఈ యొక్క డిఫరెన్స్ అనేది ఇంత స్థాయిలో అంటే నాలుగో వంతు జీతం ఇవ్వడం ఏంది ఆర్టిజన్ అనే వ్యక్తికి?
సంస్థలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఎంప్లాయీస్ అందరినీ కూడా గత ఉద్యమ సమయంలో తెలంగాణ వచ్చే ముందు ఉద్యమ నాయకులైనటువంటి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం మా అందరినీ పర్మనెంట్ చేయాలని ఆ రోజు పోరాటం చేయడం జరిగింది.
మేము అదే అడగదలుచుకున్నాం. ఈ డిఫరెన్స్ వల్ల ప్రభుత్వానికి, యాజమాన్యానికి వచ్చే గొప్ప పేరు ఏందని మేము అడుగుతున్నాం. మీ ఈ గొప్ప పేరు మీకు ఏమొస్తుందని అడుగుతున్నాం. మేము తక్షణమే ప్రభుత్వం కానీ, డిప్యూటీ సీఎం కానీ, ఎందుకంటే మీరు ఆర్థిక శాఖ మంత్రివర్యులుగా ఉన్నారు, అదేవిధంగా విద్యుత్ శాఖ మంత్రులుగా ఉన్నారు.
కానీ కేసీఆర్ గారు మా అందరినీ ఆర్టిజన్ గా గుర్తించి కంపెనీ యాక్ట్, డిస్ట్రిబ్యూట్ యాక్ట్ ప్రకారం ఆర్టిజన్ గా గుర్తించడం జరిగింది.
మిమ్మల్ని ఒకటే ఆలోచించుకున్నాం సార్, మేము ఎంతో క్రమశిక్షణతో ఈ ఆర్టిజన్ అనే వ్యక్తి ఈ విద్యుత్ శాఖలో పనిచేస్తున్నాడు. ఈ విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఈ యొక్క కార్మికునికి కన్వర్షన్ ఇవ్వడం వల్ల కూడా మీకు ఆర్థిక భారం కూడా ఎటువంటిది కూడా పడే అవకాశం కూడా లేదు.
కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయలేదు. గత ప్రభుత్వం మోసం చేసిందని ఈ ప్రభుత్వానికి అనేక దఫాలుగా మెమోరాండాలు ఇచ్చి నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేయడం.
కాబట్టి మీరు ఈ ఇన్ని రోజుల కాంచి చేసినా కూడా ఈ విద్యుత్ శాఖలో ముప్పై ఏళ్ళు సర్వీస్ చేస్తే